Welcome to Bharat Today Telugu News. ఉమ్మడి నల్గొండ జిల్లా పర్యటనలో భాగంగా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో బీజేపీ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు రామచంద్రరావుకి ఘన స్వాగతం పలుకుతూ బీజేపీ పార్టీ కార్యకర్తలు అనంతరం కార్యక్రమ కార్యకర్తలను ఉద్దేశించి రామచంద్రరావు మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొదటిసారిగా పర్యటన చేయడం జరుగుతోంది. నల్గొండ జిల్లాలో రాబోయే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో బీజేపీ జెండాను ఎగురవేయాలని అన్నారు. ఈ ప్రభుత్వం అవినీతితో పాటు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తోందని విమర్శించారు. తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, తెలంగాణలో బీజేపీ పార్టీ ఒక స్వర్ణయుగం తెస్తుందని, వికసిత తెలంగాణ మన లక్ష్యమని తెలిపారు. Welcome.
సన్మానం చేయడానికి ముందుకు వచ్చారు చీకు వెంకటేశం గారు. కొద్దిగా పక్క జరగండి. వీరన్న గారు, మీరు మిగతా వాళ్ళు పక్కకు జరగండి.
మహిళలు అందరూ కూడా స్టేజ్ మీదకి రండి దయచేసి. మీరు అందరూ అందరూ టూ సైడ్ రాకండి, వన్ సైడ్ నుంచి రండి దయచేసి ప్లీజ్. కార్యకర్తలకు మనవి,
Councillor, floor leader Polo Sridhar Babu గారు రాష్ట్ర అధ్యక్షులు వారికి సన్మానం చేస్తున్నారు. గోష్క నీరజ పురుషోత్తం గారు రాష్ట్ర అధ్యక్షుల వారికి సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాజీ సర్పంచ్, మాజీ మండల అధ్యక్షులు అడ్వకేటు రిక్కల సుధాకర్ రెడ్డి గారు కూడా సన్మానం చేయవలసిందిగా వారికి ఆహ్వానం.
మీ అందరికీ ఫోటోలు వస్తాయి దయచేసి. మీ.
గౌడ్ గారు, సైదిరెడ్డి గారు, మరి మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర గారు, జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్ గారు, మరి అనేక మంది చౌటుప్పల్లో ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కరిస్తూ, నా మొట్టమొదటి యొక్క పర్యటన నేను పుట్టిన జిల్లా ఉమ్మడి జిల్లా నల్గొండలో కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా నేను పార్టీ నాయకులతో కోరితే వారు తప్పకుండా మీరు మీ జిల్లా వాసులు కాబట్టి ఈ జిల్లాకు మీరు న్యాయం చేయాలి కాబట్టి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి కాబట్టి మీరు పర్యటన నల్గొండ నుంచి మొదలుపెట్టని చెప్పేసి పార్టీ నాకు అనుమతించింది. ఈరోజు వందలాది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో తెలంగాణ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి తెలంగాణలో అనేటువంటి ఎదురు ఏది ఉందో అది తొందరలో సాకారం కాబోతుంది. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు ఇక్కడ స్పష్టమవుతా ఉంది.
నల్గొండ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి ఎన్నికల్లో ఇదే మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు నల్గొండ జిల్లాలో అన్ని గెలవాలి అనేటువంటి సంకల్పంతో కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈరోజు CONGRESS పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒక ప్రజా ఉద్యమం ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకంగా మనం నిర్మాణం చేద్దాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం రైతుల్ని, విద్యార్థుల్ని, ప్రజల్ని మోసం చేసినటువంటి ఒక ప్రభుత్వం ఇది. వారు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏది కూడా పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నారు. రైతుల ఆత్మహత్య ఏంది, విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ లేక వాళ్ళు విద్యార్థులు అల్లాడిపోవడం ఏంటి, విద్యా వ్యవస్థలు కూడా ఈరోజు బస్సు పట్టిపోయి ఈరోజు ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు అరే CONGRESS ఎందుకు ఎన్నుకున్నాం రా, గత ప్రభుత్వము అవినీతి చేసింది, ఈ ప్రభుత్వం అవినీతితో పాటు ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా అతలాకుతలం చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రానికి ఒకటే ప్రత్యామ్నాయం, అది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ యొక్క రాష్ట్రంలో ఒక స్వర్ణ యుగాన్ని తీసుకురాగలుగుతుంది, బంగారు తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది, ఒక ప్రజాస్వామ్య నిర్మాణం చేయగలుగుతుంది, వికసిత తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది. డబుల్ సర్కార్ ఇంజన్ కూడా మనం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణలో వస్తే తప్పకుండా ఉంటుంది చెప్పి తెలియజేస్తూ మనం చాలా నల్గొండ.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పిట్టల శ్రీను గారు, మీరు చేసేది ఉంటే తొందరగా చేయండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై సార్. ఇంకా కొందరు సన్మానం అయిపోయిన తర్వాత మహిళా నాయకులు.
దయచేసి వేదిక భావజాలం ఉన్నటువంటి విద్యార్థి సంఘాలతోని పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు. వారు ఏదో అధికృత అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధి